బొమ్మనహాల్ మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నేమకల్లు ఆంజనేయస్వామి దేవాలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా శ్రీనాథ్ ప్రమాణ స్వీకారం చేశారు. దేవాదాయ శాఖ ధార్మిక పరిషత్ ఆధ్వర్యంలో ఈ ఆలయానికి తొమ్మిది మంది సభ్యులతో కూడిన కమిటీని ఇటీవల నియమించింది. బుధవారం సాయంత్రం ఎండోమెంట్ ఉరవకొండ డివిజన్ ఇన్స్పెక్టర్ రాణి ఆలయం వద్ద వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షులు మల్లికార్జున, స్థానిక సర్పంచ్, అలాగే పలువురు ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధికి తాము కృషి చేస్తామని నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షులు, సభ్యులు తెలియజేశారు.
నా బాధ్యతను విశ్వసనీయంగా నా శక్తి కొలది నా బుద్ధికి న్యాయమని తోచిన రీతిగా నిర్ణయముగా ఎవరి యందు అభిమానము ఆదాయము చెడు తలంపు లేక నిర్వహించెదనని మరియు పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ హిందూ మత సంస్థల ధర్మాదాయ చట్టమునకు దాని క్రింద ఏర్పాటు కాబడిన నిబంధనలకు కట్టుబడి నిర్వహించెదనని దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకటి ఉంటుంది, ధర్మకర్త పదవీ స్వీకార రహస్య పత్రం. ఇది కూడా మీరే చదవాలి. శ్రీ అనే దగ్గర మీ పేరు చదువుకోవాలి. అనే నేను ధర్మకర్తగా నా బాధ్యత నిర్వహణకు సంబంధించి విషయములు తప్ప నా పరిశీలనకు తేబడిన ఏ విషయమైనా కానీ ప్రత్యక్షంగా కానీ లేక పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి కానీ లేదా వ్యక్తులకు కానీ అందచేయనని లేక వెల్లడి చేయనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మీరు మా దేవాలయం అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.